Guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం చాలా మంచి హౌస్ అండి. ఎందుకు చాలా మంచి హౌస్ అంటున్నానంటే చాలా స్పేషియస్ గా, విశాలంగా, అంటే మనకి పీస్ఫుల్ గా వర్క్ చేసే వాళ్ళకి గానీ రిటైర్మెంట్ అయిన వాళ్ళకి గానీ చాలా పీస్ఫుల్ గా ఉండాలంటే ఈ ప్రాపర్టీ కంపల్సరీగా చూడాల్సిందే. అయితే ఇది ఎక్కడ ఉందంటే తొర్రూరు విలేజ్ నుంచి సంఘీ టెంపుల్ కి వెళ్లే రోడ్లో నుంచి just four kilometres distance Sanghi temple నుంచి ఈ ప్రాపర్టీ మనకి ఇక్కడ వచ్చిందండి సేల్ కి. అండ్ ఇక్కడ చూసినా చూడండి, main road, just main road నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్, అక్కడ వెహికల్స్ వెళ్తున్నాయి. అండ్ మనకి అక్కడ భూలక్ష్మి మాత టెంపుల్ లేన్ లోనే ఈ ప్రాపర్టీ అనేది ఉందండి. సో లోపల నుంచి జస్ట్ ఒక ఫిఫ్త్ సిక్స్త్ బిట్టే మనది ప్రాపర్టీ. సో ఇంటి ఎదురుగా మనకి ఫార్టీ ఫీట్ రోడ్ వస్తుంది. అండ్ ఇక్కడ చూస్తున్నారా, మనకి బయట చాలా స్పేస్ ఇచ్చారు గార్డెనింగ్ కి, అంటే చెట్లు నాటుకోవచ్చు. అండ్ వెలివేషన్ ఓవరాల్ గా పార్ట్ చూడండి, వెలివేషన్ పార్ట్ చాలా బాగుంది కదా. సో చాలా మంచిగా చేశారు, లైటింగ్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది. మనకి ఇంటి ఎదురుగా ఫార్టీ ఫీట్ రోడ్ అనేది ఇచ్చారండి. ఇది టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ తో కన్స్ట్రక్షన్ చేసిన హౌస్ అండి. సో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. ఈస్ట్ ఫేసింగ్ లో మనకి ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చారు. So two hundred square yards తో చాలా తక్కువ బడ్జెట్ లో ప్రాపర్టీ అనేది మనకు వచ్చింది. ఒకసారి పార్కింగ్ ఏరియా కవర్ చేద్దామండి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, స్లోప్ మంచిగా ఇచ్చారు, అంటే కార్ పార్కింగ్ ఈజీగా చేసుకోవడానికి బాగా స్లోప్ అనేది ఇచ్చారు. అండ్ ఇక్కడ పార్కింగ్ ఏరియా అండి. పార్కింగ్ ఏరియాలో చూడండి, మనకి మెయిన్ డోర్ అండ్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ అయితే చాలా సూపర్ గా చేశారు, చాలా బాగుంది. అండ్ ఇక్కడ ఈజీగా మనం కార్ పార్కింగ్ చేసుకొని మళ్ళీ టూ త్రీ వెహికల్స్ కూడా పార్కింగ్ అనేది చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి వాష్ ఏరియా లాగా ఇక్కడ మనకి పాయింట్ అనేది ఇచ్చారు. అండ్ ఇక్కడ బోర్ అండ్ సంప్ కూడా ఇచ్చారండి. అండ్ ఇటు సైడ్ చూస్తే మనకి స్టెప్స్ అండ్ స్టెప్స్ కింద మనకి యూటిలిటీ ఏరియా కూడా ఇచ్చారు. అండ్ ఇంటి చుట్టుపక్కల మనకి సెట్ బ్యాక్ అనేది వదిలారండి ఇటు సైడ్. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఇంటి వెనకాల సెట్ బ్యాక్ అనేది ఇచ్చారు. సో మనకి మొత్తం ఉందండి, ఓవరాల్ గా హౌస్ చుట్టూ మొత్తం సెట్ బ్యాక్ అనేది ఇచ్చారు. సో మనకి అక్కడ సైడ్ నుంచి ఒక డోర్ ఉంది. ఇక్కడ చూస్తే మనకి ఇది main door. So main door అయితే మనకి మంచిగా టీక్ వుడ్ తో పెట్టారండి, చాలా బాగుంది. మెయిన్ డోర్ అయితే చాలా పెద్దగా ఉంది. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. ఇది మనకి two hundred square yards east facing fifty three by thirty four dimensions తో పెట్టారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫాల్ సీలింగ్ వర్క్ ఎంత బాగుంది కదా, అసలు లైటింగ్స్ అదుర్స్ చాలా బాగుంది. ఎదురుగా చూస్తున్నారంటే టీవీ పాయింట్ దగ్గర అయితే చాలా బాగుందండి, చాలా మంచిగా చేశారు. అండ్ ఇక్కడ మనకి పెద్ద విండో ఇచ్చారు. అండ్ టీవీ పక్కన మనకి సెల్ఫ్స్ కూడా ఇచ్చారండి, ఏమైనా సామాన్లు పెట్టుకోవడానికి. అండ్ హాల్ ఏరియా చూస్తున్నారు కదా, చాలా స్పేషియస్ గా ఉంది. ఈజీగా ఒక ఫిఫ్టీ మెంబర్స్ మంచిగా పడుకోవచ్చు. అండ్ ఇదంతా హాల్ ఏరియా. నెక్స్ట్ ఇప్పుడు మనం కిచెన్ ఏరియా కవర్ చేద్దామండి. సో ఇక్కడ కిచెన్ ఏరియాకి వెళ్లే ముందు ఇక్కడ మనకి పూజా రూమ్. పూజా రూమ్ లో డోర్స్ కూడా మంచిగా వినాయకుడు బొమ్మ పెట్టి మంచిగా ఉంది. అండ్ పూజా రూమ్ కూడా చాలా పెద్దగా ఉందండి, మనకి విండోస్ కూడా ఉన్నాయి ventilation purpose. So next puja room కి ఆనుకొని మనకి ఇక్కడ సెల్ఫ్స్ అనేటివి ఇచ్చారు. ఈ సెల్ఫ్స్ వచ్చి మనకి ఏమైనా కావాల్సిన సామాన్లు పెట్టుకోవడానికి మంచిగా సెల్ఫ్స్ అనేటివి ఇచ్చారు. ఇంటీరియర్ చేసుకున్న చాలా బాగా కనిపిస్తుంది లుక్ అనేది. అండ్ నెక్స్ట్ కిచెన్ ఏరియా చూస్తున్నారా, ఓపెన్ కిచెన్ ఏరియా లాగా ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకు ఆర్చ్ లాగా ఇచ్చారు, చాలా బాగుందండి ఈ ఆర్చ్.
సో ఒకసారి నెక్స్ట్ కిచెన్ లోకి వెళ్దాము. సో లోపల చూస్తుంటే కిచెన్ అయితే చాలా పెద్దగా ఉంది. ఈజీగా టూ త్రీ మెంబర్స్ వర్క్ చేసుకోవచ్చు అండి. సో మనకి ఇక్కడ సింక్ ఇచ్చారు అండ్ విండో కూడా ఇచ్చారు. పైన ఎగ్జాస్టర్ ఫ్యాన్ కోసం మనకి స్పేస్ కూడా ఇచ్చారు అండ్ సజ్జా కూడా ఇచ్చారు. కిచెన్ నుంచి మనకి బయటికి సెట్ బ్యాక్ అన్నాను కదా, అటు సైడ్ వెళ్ళడానికి కూడా మనకి స్పేస్ ఉంది. అండ్ ఇక్కడ సెల్ఫ్స్ కూడా ఇచ్చారండి. వీళ్ళు సెల్ఫ్స్ చాలా బాగా ఇచ్చారు, అంటే సామాన్లు మనకి కనిపించకుండా మంచిగా కవర్ చేసుకోవడానికి. సో ఇది చుట్టూ ఇంటి వెనకాల సెట్ బ్యాక్ ఇది కిచెన్ నుంచి. సో సెల్ఫ్స్ చూసారు కదా. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మనకి డైనింగ్ ఏరియాకి పెయింట్ ఎంత బాగుంది కదా, ఎల్లోయిష్ కలర్ లో చాలా బాగుంది. అండ్ ఎదురుగా చూస్తే మనకి వాష్ బేసిన్ పాయింట్, ఇది ఇక్కడ మనం డైనింగ్ టేబుల్ వేసుకోవచ్చు. అండ్ మనకి ఇక్కడ పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి ఎంత డిఫరెంట్ గా చాలా బాగుంది కదా. నెక్స్ట్ ఇప్పుడు మనం బెడ్రూమ్స్ కవర్ చేద్దాం పదండి. ఇది త్రీ బిహెచ్కే హౌస్ అండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు, మనకి బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ లో ఉంది. సో ఇక్కడ మనకి చూస్తే ఇది బెడ్రూమ్ వచ్చి మనకి గెస్ట్ బెడ్రూమ్. సో ఎవరైనా ఇంటికి రిలేటివ్స్ వస్తే వాళ్ళకి మనకి బెడ్రూమ్స్ అనేది, అండ్ డోర్స్ కూడా చూస్తున్నారా, డిజైన్ ఎంత బాగుంది ప్లైవుడ్ గా. అండ్ లాక్స్ కూడా ఇచ్చారండి, లాక్ సిస్టమ్ చాలా మంచిగా ఉన్నాయి మనకి బెడ్రూమ్స్ లో. డోర్ కూడా క్వాలిటీ అంత క్వాలిటీ మొత్తం యూజ్ చేశారు. అండ్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి ఎంత బాగుంది కదా, చాలా అవసరంగా ఉంది. విండో కూడా ఇచ్చారు అండ్ సెల్ఫ్స్ ఇచ్చారు. అండ్ పైన చూస్తున్నట్లయితే పాత సామాన్లు ఏమైనా పెట్టుకోవడానికి మనకి స్పేస్ కూడా వదిలారు. నెక్స్ట్ ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేద్దాము. అండ్ ఇక్కడ మనకి చూస్తే ఇక్కడ టూ బెడ్రూమ్స్ కి మనకి ఆర్చ్ లాగా ఇచ్చారు, ఎంత బాగుంది కదా. సో చాలా బాగుంది. సో ఇక్కడ మనం ఎంట్రన్స్ అయిన వెంటనే లెఫ్ట్ సైడ్ లో మనకి కామన్ వాష్రూమ్. సో ఇక్కడ కూడా మనము లైక్ వాషింగ్ మిషన్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే వాష్ బేసిన్ అయినా పెట్టుకోవచ్చు. ఇది మనకి ఇండియన్ వాష్రూమ్ అండి. సో వాష్రూమ్ కూడా చూస్తున్నారు కదా, చాలా స్పేషియస్ గా ఉంది, అంటే చాలా పెద్దగా ఉంది. సో మనకి విండో కూడా ఇచ్చారు వెంటిలేషన్ పర్పస్. నెక్స్ట్ ఇక్కడ చూస్తే మనకి ఇది మాస్టర్ బెడ్రూమ్. అండ్ ఇక్కడ చూడండి డోర్స్ కూడా చాలా మంచి క్వాలిటీతో పెట్టారండి. అండ్ లాక్ సిస్టమ్ ఇచ్చారు ప్రతి దానికి, ప్రతి బెడ్రూమ్ కి మనకి లాక్స్ అనేటివి ఇచ్చారు వీళ్ళు. సో ప్రతి బెడ్రూమ్ లో మనకి డిఫరెంట్ కలర్స్ తో పెయింటింగ్ అనేది చేశారు. అండ్ సెల్ఫ్స్ చూసారా, అంటే మనకి ఇంటీరియర్ కి ఎటువంటి ప్రాబ్లం లేకుండా మంచిగా సెల్ఫ్స్ అనేటివి పెట్టారు. ఫాల్ సీలింగ్ వర్క్ అయితే అదుర్స్ అండి, చాలా మంచిగా ఉంది, మస్తు చేశారు. అండ్ పెయింటింగ్ వర్క్ కూడా డీసెంట్ గా మంచిగా ఉంది. అండ్ బెడ్రూమ్ సైజ్ చూస్తుంటే మనకి చాలా పెద్దగా ఉందండి, స్పేషియస్ గా. అండ్ విత్ అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు ఇక్కడ మనకి. లైక్ మనం ఇండియన్ అయినా వెస్టర్న్ అయినా పెట్టుకోవచ్చు. అండ్ వాష్రూమ్ స్పేస్ కూడా చూస్తున్నారు కదా, చాలా పెద్దగా ఉంది. నెక్స్ట్ ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దామండి. ఇది మనకి గ్రౌండ్ ఫ్లోర్ అండి, జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది. సో మనకి భూలక్ష్మి మాత టెంపుల్ నుంచి సేమ్ లేన్ లోనే ఇక్కడ అయితే మనం ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. సో పైన ఫాల్ సీలింగ్ వర్క్ చూడండి, అసలు వండర్ఫుల్ కదా, చాలా బాగుంది. అండ్ ఇది మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ లాగా అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే గెస్ట్ బెడ్రూమ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. పెయింటింగ్ చూడండి ఎంత బాగుంది కదా అసలు. నెక్స్ట్ ఇంకేమంటారంటే మనకి బయట సెట్ బ్యాక్ కి వెళ్ళడానికి కూడా మనకి బయటికి వెళ్ళడానికి కూడా స్పేస్ ఇచ్చారు. దీంట్లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. ఒకవేళ మనం ఈ రెండు బెడ్రూమ్లే చాలనుకుంటే మనకి డోర్ క్లోజ్ చేసుకొని రెంట్ పర్పస్ కూడా ఇచ్చుకోవచ్చు. సో మనకి ఈజీగా రెంట్ అనేది వసూలు అవుతుంది. సో చాలా బాగుంది కదా. వెనకాల చూపిస్తున్నాను సెట్ బ్యాక్ వెనకాల.
అండ్ ఇక్కడ మనకి లైక్ స్మాల్ వాష్ ఏరియా లాగా ఇచ్చారండి. సో ఓవరాల్ గా మొత్తం ప్రాపర్టీ చూసారు కదా. ఇక్కడ నుంచి మనకి లక్ష international school just walkable distance అండి. ఇక్కడ పైన సజ్జ మీద మనం ఏమైనా సామాన్లు పెట్టుకోవచ్చు. ఓవరాల్ జస్ట్ ఫైవ్ మినిట్స్, అంటే నియర్ ఫోర్ కిలోమీటర్స్ కూడా లేదు, తక్కువనే ఉంది. నెక్స్ట్ హయత్ నగర్ నుంచి మనకి ఫోర్ కిలోమీటర్స్. సంఘీ టెంపుల్ అయితే చూపించాను కదా, మెయిన్ రోడ్ నుంచి జస్ట్ వాక్ ముందరికి ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో మనకి సంఘీ టెంపుల్ ఉంది. సో మొత్తం డీటెయిల్స్ చూపించాను కదా, ఒకసారి పైన వెళ్ళి టెర్రస్ కవర్ చేద్దాం పదండి. ఫైనల్ గా మనం పైకి వచ్చేసాము. మనకి రెయిన్ వాటర్ స్టెప్స్ మీదకి రాకుండా మంచిగా రేక్ తో కవర్ చేశారు. అండ్ చుట్టుపక్కల లొకేషన్ చూపిస్తున్నాను. సో మనకి మంచిగా టెర్రస్ స్పేసియస్ గా ఉందంటే, అంటే ఏమైనా దావత్ కూడా చేసుకున్నా మంచిగా మనం ఎటువంటి ఫంక్షన్ హాల్ లేకుండా ఇంట్లోనే చేసుకోవచ్చు, చిన్న చిన్న దావత్లు అయితే. అండ్ ఓవరాల్ గా ఇటు అయితే మనకి main road walkable distance and చుట్టుపక్కల కూడా మనకి ఇల్లులు అనేది కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారండి. సో ఇక్కడ బిల్డింగ్ కూడా ఉంది. So ready to occupy property ఇది. సో దీని ప్రైస్ తెలుసుకునే ముందు చాలా మంది వీడియో చూస్తున్నా కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. నేను మీ నుంచి కోరుకుని జస్ట్ ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. సో దీని ప్రైస్ బిల్డర్ గారు మనకి ఒక కోటి పది లక్షలు అంటున్నారండి, నెగోషియబుల్. సో మనకి ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ తో త్రీ బిహెచ్కే ప్రాపర్టీ చాలా మంచిగా ఉంది మెయిన్ రోడ్ కి దగ్గరలో. సో డిలే చేయకుండా ఈ ప్రాపర్టీ మీ సొంతం చేసుకోండి. సో డైరెక్ట్ బిల్డర్ నెంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాం కాబట్టి డైరెక్ట్ బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.